Welcome to VVB 9 NEWS. మహిళలకు పవన్ కళ్యాణ్ స్పెషల్ గిఫ్ట్. ఎక్కడ మహిళలను గౌరవిస్తారో ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది అంటారు. పిఠాపురం మహిళలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పెషల్ గిఫ్ట్ ఇవ్వనున్నారు. పురుహూతిక ఆలయంలో 30వ తేదీన జరిగే సామూహిక వరలక్ష్మి వ్రతాల నిర్వహణలో పాల్గొనే 12,000 మంది మహిళలకు సొంత డబ్బుతో చీరలు, వ్రత పూజా సామాగ్రి అందించనున్నారు. వీటిల్లో 6,000 చీరలను పసుపు కుంకుమతో కలిపి అమ్మవారి ప్రసాదంగా ఆలయం వద్ద, మిగతా చీరలను పార్టీ కార్యాలయంలో అందించనున్నారు. ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
పూజ ఎలా జరిగిందమ్మా?
మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది.
చాలా బాగా జరిగిందండి. అన్ని ఇచ్చారండి. పవన్ కళ్యాణ్ గారు చీర ఇచ్చారండి, అన్ని ఇచ్చారు. చాలా బాగా జరిగిందండి. నీట్ గా జరిగింది. గొడవలు గోడలు ఏమి లేవండి.
ఆనందంగా జరిగిందండి. లోపల ఏ ఇబ్బంది లేదండి.
ఇంత వర్షంలో కూడా వసతులన్నీ బాగున్నాయండి. చాలా బాగా జరిగింది.
మంచిగా ఉంది, బాగుందండి ఈసారి. ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారు ఇలాగే 100 సంవత్సరాలు సొంతాలుగా ఆరోగ్యంగా ఉండాలని.